Hello friends, welcome back to my channel. May first రోజు మేము సమ్మక్క సారక్కకి అయితే మేడారం అయితే వెళ్ళామండి. ఆ రోజు అక్కడ దర్శనం అయితే చేసుకున్నాము. చాలా అయితే చాలా బాగా చేసుకున్నామండి. మనము రెండు సంవత్సరాలకు వచ్చే జాతరలో అయితే ఇక్కడంత లోపల వరకు అయితే వెళ్ళలేము, చాలా జనాలు అయితే ఉంటారు కదా. ఇప్పుడైతే చూడండి, అయినా కానీ జనాలు ఉన్నారు, కానీ లోపల వరకు అయితే వెళ్ళి అయితే దర్శనం అయితే చేసుకున్నాము. చూడండి, గద్దెల వరకు అయితే వెళ్ళామండి. sammakka sarakka దగ్గరికి లోపల వరకు అయితే వెళ్ళాము. చాలా చాలా అయితే మంచిగా అనిపించిందండి. ప్రతిసారి జాతర టైంలో వెళ్తాము మేము. రెండు సంవత్సరాలకు ఒకసారి ఇక్కడైతే జాతర జరుగుతూ ఉంటుంది. కుంభమేళ తర్వాత జరిగే అతిపెద్ద జాతర అయితే ఈ sammakka sarakka జాతరే అండి. అన్ని రాష్ట్రాల వాళ్ళు ఇక్కడికైతే వచ్చి చాలా పెద్ద ఎత్తున అయితే ఇక్కడ జాతర అయితే జరుపుతూ ఉంటారు. అమ్మవారికి బెల్లం అంటే బంగారం అనేసి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. మొక్కులైతే చెల్లిస్తూ ఉంటారు. నిలువెత్తు బంగారం అని ఇక్కడైతే అమ్మవారికి సమర్పించుకుంటారు. ఒడి బియ్యాలు, బట్టలు, తలనీలాలు ఇలా మొక్కులన్నీ తీర్చుకుంటారు. మానవ శరీరాన్ని వదిలి కుంకుమ భరణిగా మారిన అమ్మవారిని కుంకుమ భరణి రూపంలో ఇక్కడికైతే తీసుకొస్తారండి. చిలకల గుట్టపై నుంచి ఇక్కడికైతే తీసుకొచ్చి జాతర అయితే జరిపిస్తారు అండి. చిలకల గట్టులో అద్భుతమైన ప్రదేశము, గొప్ప ప్రదేశం అని కూడా చెప్పొచ్చు అన్నమాట. చిలకల గుట్ట కింద నీళ్ళైతే రెండు దారలుగా ప్రవహిస్తూ ఉంటాయండి. ఇది చాలా అద్భుతమైన ప్రదేశము. చూడండి, ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయో ఇంతవరకు ఇక్కడున్న వాళ్ళకు కూడా ఎవరికీ తెలియదండి. గుట్టల పైనుంచి అయితే రెండు దారాలుగా అయితే వస్తూ ఉంటాయి. ఇటువైపు ఒక ఒక దార, అటువైపు ఒక దార అయితే ఉంటుంది. ఈ వాటర్ని అయితే అందరూ అయితే తాగుతూ ఉంటారు. ఇక్కడ వాళ్ళు ఎవరైనా హెల్త్ బాగాలేకపోయినా ఈ వాటర్ తాగితే చాలా వరకు అయితే హెల్త్ బాగుంటాయండి. చాలా వరకు ఇక్కడ నుంచి వాటర్ అయితే చాలామంది తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడ చూడండి, కుంకుమ పసుపు అయితే ఇక్కడైతే వేశారు కదా. ఇక్కడ నుంచి అమ్మవారు మహిమ ఉంది అనేసి ఇక్కడైతే కొబ్బరికాయలు, కుంకుమ, పసుపు అయితే వేసేసి ఇక్కడ నుంచి వాటర్ అయితే మన ఇంట్లో కూడా తీసుకెళ్తూ ఉంటారు. ఇక్కడ వాళ్ళు కూడా ఇదే వాటర్ అయితే వాడుతూ ఉంటారన్నమాట. ఈ వాటర్లో అనేక రకాల ఔషధ గుణాలు ఉన్నాయని అందరి భక్తుల నమ్మకం అన్నమాట. ఈ వాటరు మూడు వందల అరవై ఐదు రోజులు ప్రవహిస్తూనే ఉంటాయండి. చాలా పవిత్రమైన వాటర్ అన్నమాట. చాలా గొప్ప ప్రదేశం అని కూడా చెప్పొచ్చు. మీరు కూడా మేడారం వెళ్ళినప్పుడు ఈ చిలకల గట్ గుట్ట దగ్గరికి అయితే వెళ్ళండి. అక్కడ నుంచి కొన్ని వాటర్ తెచ్చుకోండి. చాలా అయితే చాలా అదృష్టం అని చెప్పొచ్చు. మన గుడి దగ్గర నుంచి ఒక కిలోమీటర్ దూరంలో అయితే ఈ చిలకల గుట్ట అయితే ఉంటుంది. ఇదే చూడండి, ఇదంతా చిలకల గుట్ట అన్నమాట. ఈ పైకి ఎవరన్నా వెళ్ళాలనుకుంటే చాలామంది వెళ్తూ ఉంటారు. కానీ వెళ్ళేటప్పుడు మనం ఆ పై వరకు వెళ్దాం అనుకుంటాం, కానీ అక్కడున్న అమ్మవారైతే మనకి దారినైతే మరిపిస్తూ ఉంటుంది. మనం ఇంకా ఎక్కలేకపోతాము, ఇంకా రివర్స్ వెనక్కి రావాలన్నా మనము దారిని అయితే మర్చిపోతూ ఉంటాము. గుట్టపైకి వెళ్ళిన దారిని అయితే మరిపిస్తుంది అని ఇక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారు. చిలకల గట్టు పైనే అండి అమ్మవారు కుంకుమ భరణిగా మారింది. ఈ చిలకల గుట్టపైనే ఉంటుందన్నమాట. మా మమ్మీ అయితే వెళ్ళిందంట, ఒకసారి ఎక్కింది, మాకు చెప్పిందనమాట. ఇంకా అక్కడక్కడ చాలా వరకు కుంకుమ పసుపు వేసిన కొన్ని కొన్ని ప్రదేశాలు కూడా ఉన్నాయి. మొత్తం అయితే ఎక్కలేదు, ఎందుకంటే అమ్మవారు దారిని అయితే మరిపిస్తుంది అనేసి అమ్మ కూడా చెప్పింది. చూడండి, ఇక్కడైతే చాలా వరకు ఈ గోడల పైన బొమ్మ అయితే ఇక్కడి ఉన్నాయి. ఇదే అండి దారి, మనం చిలకల గట్టు పైకి వెళ్ళే దారి. చూడండి, sammakka sarakka అని ఉంది కదా. ఇక్కడ నుంచే అమ్మవారిని అయితే తీసుకొచ్చి మన గద్దెల పైన అయితే కూర్చోబెడతారు కదా, ఇక్కడ నుంచి అనమాట. వీలైతే మీరు కూడా వెళ్ళినప్పుడు ఇక్కడైతే ఈ ప్రదేశాన్ని దర్శించుకోండి. చాలా మహిమగల ప్రదేశం అండి. కొండపైకి ఆదివాసులు, ప్రధాన అర్చకులు మాత్రమే వెళ్తారండి, ఇంకెవరైతే వెళ్ళలేరు. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.